ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి 11వ విశేషత మరియు శిక్షణలు. నవ నిర్మాణం కొరకు నమ్రతామూర్తి. దాది గారు సదా నమ్రతామూర్తిగా అయి ఉన్నారు. దాది చెప్తారు, ఎప్పుడు ఏ విషయం జరిగినా ఓటమిని అంగీకరించండి, దాని ద్వారా సామరస్యం, సుహృద్భావ వాతావరణం ఏర్పడగలదు. ఒకవేళ ఎవరైనా ఎప్పుడైనా ఏ విషయాన్నైనా ఫోర్స్తో చెప్తూ ఉంటే దాది కట్ చేయరు. వారి మాటలను ఓపికగా వింటారు, చాలా సహజ భావంతో చెప్తారు. దీని గూర్చి పరస్పరము ఆలోచిస్తాం. తర్వాత సమయం చూసి వారికి చెబుతూ నమ్రతతో రైట్ రాంగును గూర్చి స్పష్టం చేసేవారు. దాది గారు ప్రతి ఒక్కరిది వింటారు, సమాయించుకుంటారు లోపలే. కనుకనే దాది విశ్వ నవనిర్మాణ కార్యంలో సఫలీకృతులయ్యారు. అలాగే మనం కూడా నమ్రతామూర్తిగా అయ్యి విశ్వ నవనిర్మాణం చేయాలి. ఓం శాంతి.